నేటి నుండి సమస్యలపై సమరమే. ఏ చిన్న సమస్య ఉన్నా నేరుగా రంగంలోకి దిగుతా. నియోజకవర్గ అభివృద్ధికి తోడుండాలని కలెక్టర్ లత్కర్ బాలాజీని కోరిన ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు. నియోజకవర్గ ప్రజలు ఏ చిన్న సమస్య ఉన్నా నేరుగా తన దృష్టికి తీసుకురావాలని నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు పేర్కొన్నారు. ఈ రోజు నుండి నియోజకవర్గంలో పేర్కొన్న సమస్యలపై సమరం చేయబోతున్నానని తెలిపారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ శ్రీ లట్కర్ శ్రీకేష్ బాలాజీ రావును కలిసి దుశ్శాలువాతో సత్కరించి పుష్పగుచ్చం అందించారు. నియోజకవర్గంలోని సమస్యల పరిష్కారానికి తోడుగా నిలవాలని విన్నవించారు. గత 5 ఏళ్లు ఒక లెక్క, ఇక నుండి మరో లెక్క అన్నారు. గతంలో ప్రజాప్రతినిధులుగా ఉన్నవారు సమస్యలన్నీ గాలికి వదిలేశారన్నారు. కానీ ఇక నుండి ఏ చిన్న సమస్య ఉన్నా నేరుగా ప్రజలకు నేరుగా ఫిర్యాదు చేయవచ్చునని, వాటిని పరిష్కరించేందుకు తానే రంగంలోకి దిగుతానని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కపిలవాయి విజయకుమార్, పులుకూరి జగ్గయ్య, ఇమ్మడిశెట్టి కాసయ్య, గాడిపర్తి సురేష్, చిన్నపరెడ్డి, భుజంగరావు, గూడూరు శేఖర్, పెద్దిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.